2 గంటల్లో పెళ్లి జరుగుతూంటే పెళ్లి కూతురు ఏం చేస్తుంది? పెళ్లి మండపంలో ఉంటుంది. కానీ ఈ పెళ్లి కూతురు ఎక్స్ను కలవడానికి వెళ్ళింది. ముద్దు కూడా పెట్టి వచ్చింది. ఆమె స్నేహితురాలు కారు డ్రైవ్ చేస్తూ వైష్ణవ్ కెమిస్ట్ అనే ప్లేస్‌కు తీసుకెళ్తుంది. వధువు కారు నుంచి దిగి మాజీ ప్రేయసుడిని కలుస్తుంది. ఇద్దరూ దూరంగా నిల్చుని మాట్లాడుకుంటారు, హగ్ చేసుకుంటారు. తిరిగి కారులోకి వచ్చిన వధువు కన్నీళ్లతో ఉంటుంది. తిరిగి కారులోకి వచ్చిన వధువు కన్నీళ్లతో ఉంటుంది. స్నేహితురాలు ఇప్పుడైనా నీ నిర్ణయం మార్చుకుంటావా అని అడిగితే ఆమె కారు స్టార్ట్ వాయిస్ ఓవర్లో ఆమె పెళ్లి తల్లిదండ్రుల ఒత్తిడి వల్లే జరుగుతోందని చెబుతారు.
ఇలాంటి మరిన్ని న్యూస్ అప్డేట్స్ పొందడానికి దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
2 గంటల్లో పెళ్లి జరుగుతూంటే పెళ్లి కూతురు ఏం చేస్తుంది? పెళ్లి మండపంలో ఉంటుంది. కానీ ఈ పెళ్లి కూతురు ఎక్స్ను కలవడానికి వెళ్ళింది. ముద్దు కూడా పెట్టి వచ్చింది. ఆమె స్నేహితురాలు కారు డ్రైవ్ చేస్తూ వైష్ణవ్ కెమిస్ట్ అనే ప్లేస్‌కు తీసుకెళ్తుంది. వధువు కారు నుంచి దిగి మాజీ ప్రేయసుడిని కలుస్తుంది. ఇద్దరూ దూరంగా నిల్చుని మాట్లాడుకుంటారు, హగ్ చేసుకుంటారు. తిరిగి కారులోకి వచ్చిన వధువు కన్నీళ్లతో ఉంటుంది. తిరిగి కారులోకి వచ్చిన వధువు కన్నీళ్లతో ఉంటుంది. స్నేహితురాలు ఇప్పుడైనా నీ నిర్ణయం మార్చుకుంటావా అని అడిగితే ఆమె కారు స్టార్ట్ వాయిస్ ఓవర్లో ఆమె పెళ్లి తల్లిదండ్రుల ఒత్తిడి వల్లే జరుగుతోందని చెబుతారు.
ఇలాంటి మరిన్ని న్యూస్ అప్డేట్స్ పొందడానికి దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.